మానవ హృదయంలో ఖాళీ స్థలం ఉంది. ఆ ఖాళీని దేనితో నింపుదామనుకున్నా పిచ్చేలైపోయి చచ్చిపోతాం. ఒక రోజుకి అది ఎక్కసమైపోతుంది, దాన్ని భరించలేం, చచ్చిపోతాం. అందుకే తృప్తి కావాలి. భక్తుడైన అగస్టిన్ ఇలా అన్నాడు, ఏమన్నాడు తెలుసు? ఇవన్నీ స్టేట్మెంట్లు అండి. భక్తుడైన అగస్టిన్ ఇలా అన్నాడు, ఏమన్నాడు తెలుసా? ఆ భక్తుడైన అగస్టిన్, ప్రభువా, నీవు మనుషులమైన మమ్మును నీ కోసం సృష్టించుకున్నావు, నీవు మా హృదయాల్లో కొలువు తీరాలని, మాలో ఉండాలని, మాకు ఒక తృప్తికరమైన జీవితాన్ని ఇవ్వాలని ఒక ఖాళీ నుంచావు, ఈ స్థలము నీది అన్నాడు. అందుకే ఆయన తిరగేసి ఇలా మాట్లాడు, ప్రభువా, నిన్ను ఎప్పుడైతే మేము పట్టుకుంటామో, నువ్వు ఎప్పుడైతే మాకు దొరుకుతావో, ఎప్పుడైతే నువ్వు మా గుండెల్లోకి వస్తావో, ఆ రోజు మా లైఫ్ పర్పస్ మాకు అర్థమవుద్ది, మా జీవితం అందంగా ఉంటుంది, మా జీవితంలో ఒక తెలియని ఒక తృప్తి, ఒక ఫీల్ మా లైఫ్లో రన్ అవుద్ది. అందుకే నీ కొరకు ఎదుగుతున్నాం, ఎదుగుతున్నాం ప్రభువా, ఎదుగుతున్నాం, మాకు దొరక ప్రభువా అని భక్తుడైన అగస్టిన్ అన్నాడు. ఇంకా ఇంకా ఏమున్నాయి వీరి గురించి అంటే ఎన్నో స్టేట్మెంట్లు ఉన్నాయి, ఎన్నో స్టేట్మెంట్లు. అందుకే మన జీవితానికి ఈ ఎంటీని ఫుల్ చేసేవారు కావాలి. ఎవరు ఫుల్ చేస్తారు? భార్య, భర్త, పిల్లలు. ఇంకా ఏమున్నాయి చెప్తున్నా. ఈ ఎంటీని ఎవరు ఫుల్ చేస్తారు చెప్పండి? పిల్లలు ఫుల్ చేస్తారంటుంటే ఆ పిల్లలే ఎదిగిన తర్వాత వాళ్ళే వంకరేళ్ళ తయారై వాళ్ళే గుండెల మీద తంజ తన్నేసి వెళ్ళిపోతున్నారు. పిల్లల్ని కన్నందుకు, మాట వినలేనందుకు సూసైడ్ చేసుకుని చచ్చిపోయిన తల్లిదండ్రులు ఎంతమంది ఎంతమంది చర్చకొచ్చి వాళ్ళు గోడు చెప్పుకోవట్లేదు చెప్పండి. అయ్యా, మా పిల్లలు స్థిరపడిన తర్వాత మమ్మల్ని వదిలేశారని ఎంతమంది చెప్పట్లేదు డబ్బు ఉన్న తల్లిదండ్రులు. ఎంతమంది తల్లిదండ్రులు బరువైపోవట్లేదు చెప్పండి. ఎంతమంది ఏడవట్లేదు చెప్పండి. ఒకవేళ భార్యే ఈ ఎంటీనెస్ని ఫుల్ చేస్తుంది, భర్తే ఈ ఖాళీని ఫుల్ చేస్తారనుకుంటే కరోనాలో తెలిసిపోయింది ఎవరెవరు ఫుల్ చేస్తున్నారు. ఏం తెలిసిపోయింది? భర్తకి కరోనా వచ్చిందట, నీళ్ళివ్వే అని అడిగాడట. నీళ్ళు ఇమ్మంటే కర్రకి గ్లాస్ కట్టించిందట. కరోనా వచ్చిన బాధ కన్నా అది కర్ర గ్లాస్ కట్టిన విధానానికి చచ్చిపోవాలనుకున్నాడు. అది ఎందు నువ్వు బాధ ఎందు వదలని ఎక్కడికి వెళ్ళనన్నావు, గ్లాస్ కట్టిస్తావా కర్ర అన్నాడట. చూసారా? ఎవ్వరు ఉండరు, గుర్తుపెట్టుకోండి. నువ్వు ఎవరిని గుండెల్లో పెట్టుకున్నా నువ్వు ఎక్స్పెక్ట్ చేసింది అది క్వైట్ ఆపోజిట్ జరుగుద్ది, గుర్తుపెట్టుకో. భర్త భర్తకి కరోనా వచ్చింది, ఆమె ఏం చేసింది? భర్త కరోనా వస్తే గ్లాస్ కర్ర కట్టించింది. భార్య కరోనా వస్తే ఈడేం చేశాడు? కుక్కకి ప్లేట్కి అన్నం, కుక్కకి ప్లేట్లో అన్నం పెట్టి గెంటుతారు చూసారా, అలా పెట్టి ఆ గడప దాట రాకు, తినేసి లోపల ప్లేట్ కడేసుకో అన్నాడట. ఎవరు ఉండరు. అందుకే ఈ ఎంటీని, ఈ ఖాళీని, ఈ దిల్ మాంగ్ ఏమో రట్నగా ఈ పెప్సీ యాడ్లో ఆ మోర్ని ఫుల్ చేయడానికి ఏదైతే ఉందో, ఆ ఖాళీని ఫుల్ చేయడానికి ఏదైతే ఉందో అది ఫుల్ చేయాలంటే పక్క మానవుడిని మరొక మానవుడు ఫుల్ చేయలేడు.
నిన్ను నీవు నీవు తృప్తిపరచలేవు, నిన్ను నువ్వు తృప్తిపరచలేవు, మనల్ని ఎవరిని దేని చేత తృప్తిపరచలేవు. మన హృదయానికి తృప్తి దొరకదు. ఎందుకంటే ఆ ప్లేస్ రిజర్వేషన్ చేయబడింది, ఆ ప్లేస్ కన్ఫర్మ్ చేయబడింది, ఆ ప్లేస్ ఒక ప్రత్యేకింపబడిన స్థలం. అది ఆ స్థలము ఎవరిదంటే దేవుడిది. ఆ దేవుడు వచ్చి ఆ హృదయాల్లో కూర్చుంటే కానీ ఈ హృదయానికి ఒక తృప్తి దొరకదు. ఆ హృదయంలో దేవుడు కూర్చోవాలి అంటే ఆ దేవుడే రెండు వేల సంవత్సరాల క్రితం ఇలలోనికి రావాల్సి వచ్చింది. తృప్తి లేని ఈ జీవితాలకి లైఫ్ అంటే ఏంటో చూపించే దేవుడు ఇలలోకి రావాల్సి వచ్చింది. That is Christmas. Christmas అంటే అర్థం ఏంటంటే ఏ అర్థం లేక పరమార్థం లేక తిరుగుతున్న ఏకాకుల్లా అన్నీ ఉండి జీవిస్తున్న ఈ మానవాళికి ప్రేమ, అనురాగం, ఉన్న దానిలో తృప్తి, పొరుగు వాళ్ళ పట్ల గౌరవం, మనిషి అంటే మనిషిలా బ్రతకడం, మరణించిన తర్వాత ఒక పర్పస్ మీద దేవుడి జీవితాన్ని కోరుతున్నాడని జీవితాన్ని ముగించడం, ఈ అర్థాలు నేర్పించడానికి దేవుడే రావాల్సి వచ్చింది. అందుకే క్రిస్మస్ అంటే ఏం చెప్తారండి మీరంటే, ఈ ఖాళీని ఫుల్ చేయడానికి దేవుడు వచ్చాడు. ఈ ఖాళీని ఫుల్ చేయడానికి. ఇంత చెబితే అంటారు, నిజంగానే దేవుడు ఉన్నాడంటారా అంటారు. దాని వెనకాలే క్వశ్చన్ అడుగుతారు, దేవుడు ఉన్నాడంటారా? ఉంటే ఆ దేవుడు యేసుక్రీస్తేనంటారా? ఇన్ని దేవుళ్ళ మధ్య దేవుడు ఉన్నాడా అంటే నేను అడుగుతున్నాను. చిన్న లాజిక్, పెద్ద లాజిక్ ఏమొద్దు, మనకు తెలిసిన లాజిక్కే. దేవుడు ఉన్నాడా? ఆ దేవుడు యేసుక్రీస్తు అయి ఉన్నాడా? ఉన్నాడు. ఏముంది దానికి లాజిక్ అంటే, ఈ వాచ్ ఉంది, కాజ్ అండ్ ఎఫెక్ట్ అని ఒక థియరీ ఉంది కదండి. కారకం, ప్రతి వస్తువు ప్రారంభం వెనకాల ఒక కారకం ఉంటుంది. ఈ వాచ్ నేను పెట్టుకున్నట్టు దీని వెనకాల మేకర్ ఎవరో ఉంటాడు, దీనికి సృష్టికర్త ఉన్నాడు. ఈ షర్ట్ నేను వేసుకున్నా అంటే దీని వెనకాల ఎవరో ఉంటారు, డిజైనర్, దీని సృష్టికర్త ఎవరో ఉంటేనే దీనికి షేప్ వచ్చింది. వాడుతున్న వస్తువు, వాడుతున్న ఫోన్లు, వాడుతున్న బైకులు, ప్రతి దాని వెనకాల ఏదో క్రియేషన్ ఉందని మనకు అర్థమవుతుంది. ఒకరుంటే కానీ ఏది తయారు చేయబడదు. ఈ లాజిక్ మీకు అర్థమైతే వెంటనే కాస్త సైన్స్ చదువుతాం కాబట్టి ఏమంటామంటే, అదేం కాదు, ఎవరు తయారు చేయాలి, బిగ్ బ్యాంగ్ గుద్దేసుకుంటే ఏర్పడిపోయిందంటే ఏంటి? గుద్దేసుకునే అట గ్రహాలు ఇలా గుద్దేసుకుని కొన్ని పదార్థాలు ఇలా గుద్దేసుకుంటే సృష్టి ఏర్పడి, గుద్దేసుకుంటే ఏర్పడిపోతాయి అంటే వెళ్ళి మీ ఇల్లును గుద్దే ఏం ఏర్పడుతుందో చూపించు, ఈ ఈ భవంతుని గుద్దే ఏం ఏర్పడుతుందో చూపించు. బిగ్ బ్యాంక్ అన్నా కదా, నీ ఇంట్లో బాంబు పెట్టి ఏం ఏర్పడుతుందో చూపించు. మీ నాన్న ఎత్తాడు నీకు పెద్ద బిగ్ బ్యాంక్. బిగ్ బ్యాంకుల వల్లనే క్రియేషన్ అయితే నేను అడుగుతున్నాను, పేలుడు వలన ఏర్పడదంటే మీ ఇంట్లో పెట్టి ఏం ఏర్పడుతుంది? ఇంకో ఇల్లు వస్తుందా?
ఒక పెద్ద పేడ వలన వస్తే అడుగుతున్నాను, లాజిక్ కాదు లాజిక్ అని అడుగుతున్న వారు దేవుని దగ్గర మీరు అడుగుతున్నవే లాజిక్ కాదు. ఒక మాట అడుగుతాను, మనం నేర్చుకున్న లెక్కలు విశ్వంలో ఎన్నో పాలపుంతలు ఉన్నాయి, ఒక్కటా రెండా కోటాను కోట్ల పాలపుంతలు, అందులో లెక్కలేనన్ని పాలపుంతలు, అందులో లెక్కలేనన్ని కోటాను కోట్ల నక్షత్రాలు, ఆ నక్షత్రాల నడుమ ఎన్నో ఎన్నో ఊహకందని ఆ గోళాకారం చుట్టేసినట్టున్న మేఘాలు, వాటి డార్క్నెస్. ఇప్పటికే మనకు కొన్ని విషయాలు తెలియవు మనకి. దాని వెనక్కి వెళితే ఏముందయ్యా అంటే దాని కిందకు వస్తే కోటాను కోట్ల నక్షత్రాలు, గెలాక్సీలు. మనం తెలుగులో పాలపుంతలు అంటే ఆ పాలపుంతలు ఒక పుంత మంది, అది ఎలా ఉంది, ఎన్ని కోట్లు ఉన్నాయంటే కొన్ని కోట్ల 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 నక్షత్రాలు ఉన్నాయి. ఆ నక్షత్రాల్లో ఒక నక్షత్రం మన నక్షత్రం. ఉదయాన్నే గుడ్ మార్నింగ్ హ్యాపీ క్రిస్మస్ అని చెప్తున్నాంగా, ఆ నక్షత్రం. ఆ నక్షత్రం ఎంత ఉంటుందంటే ఇదిగో వెయ్యి భూములు కలిపితే వెయ్యి భూములు కలిపితేనట ఒక సూర్యుడు అవుతాడట. వెయ్యి భూములు వెయ్యి భూములు కలిపితే ఒక సూర్యుడు అవుతే అని అడుగుతున్నాను, వెయ్యి భూములు ఒక సూర్యుడా? వెయ్యి భూములు అంటే సూర్యుడి ముందు మన భూమి ఎంత? వెయ్యే వంతు. ఇన్ని కోట్లు, ఇంత విశ్వం, ఇన్ని కోటాను కోట్ల క్రింద ఇంత సిస్టమేటిక్గా నడుస్తుంది. ఈ చిన్న భూమి మీద ఎనిమిది కోట్ల మంది జనాభా. ఎనిమిది కోట్లు అయిపోయింది అంటే రౌండ్ ఫిగరు. ఎనిమిది కోట్ల మంది, క్షమించండి ఎనిమిది వందల కోట్ల మంది, క్షమించండి ఎనిమిది వందల కోట్ల మంది జనాభా, రౌండ్ ఫిగర్ అయిపోయాం. ఆ కిందకు వస్తే ఆ ఎనిమిది కోట్ల మంది నుంచి అందులో ఏపీ, ఆ ఏపీలో కొన్ని కోట్లు, ఆ తర్వాత అందులో మనం మళ్ళీ ఏపీలో మనకి జిల్లా పక్క వచ్చేస్తే మండలాలు, మండలాల్లో మళ్ళీ ఇది, ఇందులో సిటీలు, చిన్న చిన్న సిటీలు, ఇందులో ఎడదీసుకుంటే ఇది మున్సిపాలిటీ పంచాయతీ ఎడదీసుకోవడం, ఆ లోపలికి వచ్చిన తర్వాత మనదో గొడవ, అందులో మన క్రిస్మస్లు, హ్యాపీ క్రిస్మస్లు, ఇందులో మూడు సీజన్స్, అందులో వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం, ఇందులో డిసెంబర్లో క్రిస్మస్ మనకి. నేను అడుగుతున్నాను, ఇంత ఎలా మనకి జరుగుతుందంటే లాజిక్ అడుగుతున్నారు, దేవుడు ఉన్నాడా అని వాళ్ళకి చెప్తున్నాను నేను. వీళ్ళందరికీ లాజిక్ అడుగుతున్న ఒక మాట చెప్తున్నాను. One ten to the power of minus fifty two, one fifty two semi సెమీలో మనం కొలిస్తే ఈ సెంటీమీటర్ ఒక్కటని జస్ట్ భూమట అలా పక్కకు జరిగితే సూర్యుడి కట్ట అందరం అలా స్టక్ అయిపోతామంట. ఒక్కసారి భూమి ఇలా లోపలికి జరిగింది అనుకోండి సూర్యుడికి మైనస్ వన్ ఫిఫ్టీ టూ, ఒక్కసారి ఇలా పక్కకు జరిగితే నడుతుంది, ఇలా పక్కకు జరిగితే అందరూ వేడిగా అయిపోయి కరిగిపోతామంట. తన చుట్టూ తాను తిరుగుతూ, సూర్యుని చుట్టూ తిరుగుతూ ఇలా చక్కగా తిరుగుతున్న ఈ భూమిని ఇంత సిస్టమేటిక్గా నడిపిస్తున్నది చెప్పండి ఎవరు? కాజ్ అండ్ ఎఫెక్ట్ ఎవరు అని అడుగుతున్నాను. ప్రతి దాని వెనకాల ఒక క్రియేటర్ ఉంటాడంటే ఇంత సిస్టమేటిక్గా నడుస్తున్న యూనివర్స్ వెనకాల ఎవరో లేరంటారా?
ఎవరు లేరంటారా? చెప్పినట్టే సెంటీమీటర్ కూడా పక్కకి వెళ్ళకుండా చెప్పినట్టే కదులుతూ తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతున్న దీని వెనకాల ఎవ్వరూ లేరంటారా? ఎవరో ఉన్నారు. ఒకవేళ నువ్వు గ్రేట్ పవర్ అంటావో, ఏదో మహాశక్తి అంటావో, ఏమంటావు అనుకో, దానికి బైబుల్ నేమ్ ఏం పెట్టింది చెప్పనా? దేవుడు అని పెట్టింది. ఆ దేవుడే దీన్ని నడిపిస్తున్నాడు. ఓకే, దేవుడు ఉన్నాడన్నది ఒకవేళ నిజమైతే ఆ దేవుడు యేసుక్రీస్తే అవుతాడా అని. యేసుక్రీస్తే అవుతాడు. ఎందుకంటే యేసుక్రీస్తే ఎందుకు అవుతాడంటే మనిషికి భయంకరమైన పాప భీతి ఉంది. ఈ స్టేజ్ నుంచి ఉంటుంది. గోదావరి కానీ ఊరి పేర్లు ఏమి అడక్కడ్డు. ఆ ఏరియాలో ఒకరోజు ఒక విషయం జరిగింది. మనిషికి పాపం బాగా వినాలి. మనిషికి పాపం అనే ఒక పుట్ట లోపల ఉందనడానికి ఇది ఒక గుర్తు. ఆరేళ్ల కొడుకున్నాడు ఒక అమ్మాయికి, క్షమించండి, ఒక తల్లిదండ్రులకి. ఈ ఆరేళ్ల కొడుక్కి అలాగ నడుస్తుంది, వాళ్ళ జీవితం నడుస్తున్నప్పుడు వీళ్ళిద్దరికి ఓ పాప పుట్టింది, చిన్న పాప. అంటే వీడికి ఏమవుద్ది? చెల్లి అవుద్ది. ఈ చెల్లి అవుతే ఈ చెల్లి అయిన తర్వాత ఈ అమ్మాయిని అందరూ ఎత్తుకుంటారు. మరి చిన్నపిల్లల్ని ఎత్తుకుంటారు కదండి. వీడికి ఎక్కలేని ముసలం వచ్చేసేది ఎవడికి? వీడికి ఆరేళ్ళు వచ్చినాయి. వీడిని ఎందుకు ఎత్తుకుంటారు? ఆరేళ్ళు వస్తే చిన్నపిల్ల పుట్టింది, చిన్నపిల్లని ఎత్తుకుంటున్నారు. ఎత్తుకుంటుంటే వీడు లోపల ఎక్కడో తెలియని మదనం పడిపోయేవాడు. అందరూ మా చెల్లిని ఎత్తుకుంటున్నారు, ఎవ్వరు నన్ను ఎత్తుకోవట్లేదు, అందరూ తను వచ్చిన తర్వాత నన్ను మర్చిపోయారు, నన్ను తక్కువ చేశారు, నా ఫేమ్ తగ్గిపోయింది నా ఇంట్లో, అందుకే మా అమ్మ నాన్న కూడా సరే ప్రతిదీ చెలిగా కొంటున్నారు, నాకు ఏం కొనట్లేదని వీడు ఏం చేశాడు చెప్పినా, ఎవ్వరూ లేని టైంలో ఆ చిన్నపిల్లనట్టుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేసేసాడు. ఆ వాషింగ్ మిషన్లో ఎప్పుడైతే వేసారో ఆ పిల్ల గిరగిర తిరిగి ఆ వాషింగ్ మిషన్లో చచ్చిపోయింది. ఆరేళ్ళ పిల్లోడికి సెల్ఫ్ అనేది ఉంటుందా అంటే చెప్పండి, ఉంటుంది. ఇంకో నెల నిన్న కూతురు ఉంది నాకు, ఇక్కడ కూర్చుంది. ఆ అమ్మాయి ఎదురుగా నేను వేరే పిల్లల్ని ఎత్తుకున్నాను అనుకోండి, ఆ పిల్లల్ని కొట్టేస్తుంది. ఆ పెద్ద డౌట్ ఏంటంటే వీళ్ళకి ఎలా తెలుస్తున్నాయి? అది లోపల ఉంటుంది, అది నేచర్ అలా ఆడుతుంది. మీరు అందుకే చెప్తున్నాను, ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు జాగ్రత్త, ఇద్దరు ఒకలాగా ముద్దాడండి, ఏదో వాషింగ్ మిషన్లో వేసేస్తారు. నేను సీరియస్ చెప్తున్నాను ఒకలా. ఎందుకంటే మనిషి యొక్క వికృత రూపం ఆ స్టేజ్లో మనకు కనిపించదు. కానీ వాటి సామెతల్లో ఇదిగో బాలుడు ఆడు ఎదిగే కొద్దీ తన మూఢతను బయటెడతాడు. దాన్నే బైబిల్ ఏమని చెప్పినా సిన్ అంటే. బైబిల్ దాన్ని అంది, ఆ సెల్ఫ్నే పాపం అందంటే చిన్న వయసులోనే అది ఉంటుందంటే ఉంటుంది. నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తాను. చిన్న పిల్లగాడిని పిలిచి, ఇలాంటి పిల్లగాడిని పిలిచి చక్కగా భుజాల మీద చేసి, ఏరా ఈ ఏడాది నీకు రెండు వేల ఇరవై నాలుగులో పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు అని చెప్పండి. అలా గోడ వైపు తిరిగిపోయి సిగ్గుపడిపోయి అలా గోడను కొకేసి అంటున్నాడు అట్టాడు. అడుగుతున్నాడికి ఏమర్థమైపోయిందండి ఆడికి?
అంత సిగ్గుపడిపోవడానికి వాడికి ఏం అర్థమైపోయింది అంటే ఆ ఏజ్లోనే వీళ్ళకి అన్నీ తెలుస్తున్నాడు, తెలుస్తాయి. స్కూల్ లైఫ్ చూడండి, వాళ్ళది పెన్సిళ్ళు దొబ్బేస్తుంటారు, లబ్బర్లు దొంగిలించేస్తుంటారు, చిన్న చిన్న వస్తువులు ఇంటికి తెచ్చి నడుతున్నాను. ఈ దొంగతనం అనే బుద్ధి వీళ్ళకి ఆ స్టేజ్లో ఎలా వచ్చింది? ఇలా ఇలా ఏదో ఒకటి తీసుకుని ఇలా వెనకాల దాచేసుకుంటుంటారు. వాళ్ళకి ఎలా తెలుస్తున్నాయి? దాన్నే బైబిల్ అంది పాప స్వభావం అంది, దాన్నే బైబిల్ అంది పాపం అంది. మనం ఏమంటామంటే మమ్మల్ని పాపులు అనకండి, మేము పాపులు కదంటే దొంగల్ని దొంగలే అంటారు, దొంగల్ని దొంగలు అంటారు బైబిల్. అదిగో అది పాపమే. ఎందుకంటే నాది సెల్ఫ్, ప్రతి దాన్ని పోగేసుకోవాలనుకుని ఈ సెల్ఫ్ ఉంది చూడండి, ఈ స్టేజ్లో నుంచి ఉంటుంది. పొగడకపోయినా, కావాల్సింది ఇవ్వకపోయినా, వాళ్ళు అనుకున్నది దక్కకపోయినా అల్లరల్లరి చేస్తారు, అరుస్తారు, ఇష్టానుసారంగా ఎగురుతారు. ఇదంతా ఏమందంటే బైబిల్ దాన్నే పాపం. ఆ హృదయంలో గూడు కట్టిని దాని వెనకాల ఒక ఖాళీ ఉంది. ఆ ఖాళీని ఫుల్ చేస్తే కానీ ఇది పోదు. ఇది పోవాలి అంటే ఆ ఎంటీని ఫుల్ చేయడానికి ఆయన రావాలి. ఆయన రావాలి అంటే ఆయన వచ్చేలా మనం అనుకూలంగా ఉండాలి. అలా ఉన్నామా? చీకటితో ఉన్నాం. చీకటి ఉన్న దగ్గర వెలుగు ఉండదు, వెలుగున్న దగ్గర చెప్పండి చీకటి ఉండదు. రెండు ఒక చోటు ఉండదు. దేవుడు వెలుగైతే మనం ఏమై ఉన్నాం చెప్పండి? చీకటై ఉన్నాం. ఇప్పుడు ఈ పాపిష్టి మనుష్యుడైన మనల్ని, ఈ పాపిష్టి మానవులైన మనల్ని ఇప్పుడు ఆయన వచ్చి మన హృదయంలో కూర్చోవాలి అంటే ఇప్పుడు చీకటి పోవాలి. ఈ సెల్ఫ్ ఏదైతుందో అది పోవాలి. మనిషి మనిషిలో ఆలోచించడం కావాలి. ఒక మనిషి ప్రేమానురాగాలతో చూడడం నేర్చుకోవాలి. అలా చూడడం నేర్చుకోవాలి అంటే ఈ పాపిష్టి మనిషికి దేవుడు దిగి రావాలి. ఎందుకంటే ఆయన దగ్గరికి మనం వెళ్ళలేం, ఆయన మనం తీసుకురాలేం, మనం వెళ్ళలేం, ఆయన తీసుకురాలేం. అందుకే మనం వెళ్ళలేనిది, మనం తీసుకురాలేనిది ఆయనే రెండు వేల సంవత్సరాల క్రితం దిగి వచ్చాడు. అదే క్రిస్మస్. మనం అందుకోలేనిది ఆయన అందించడానికి వచ్చాడు. ఆ వచ్చిన వాడు నీవు నేను చూసేలా మన హృదయాల వెలుపులుండి, మీ ఎంటీనెస్ నేను ఫుల్ చేస్తాను, తలుపు తీయండి అంటున్నాడు. నేను లోపలికి వస్తే కానీ మీకు లైఫ్ అంటే ఏంటో అర్థమవుతుంది. అందుకే ఆయన తట్టుచున్నాడు, తట్టుచున్నాడు, తట్టుచు.